కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా మధ్యాహ్న భోజన కార్మికులకు నెలకు పదివేల రూపాయలు కనీస వేతనం అమలు చేయాలని మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా ప్రధాన కార్యదర్శి మీసం లక్ష్మణ్ యాదవ్ అన్నారు. గురువారం చందుర్తిలో ఆయన మాట్లాడుతూ నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో కేవలం ఒక్క రూపాయి మాత్రమే పెంచి మేం పెంచామని చెప్పుకుంటున్న ప్రభుత్వాలు ఒకసారి తిరిగి ఆలోచించుకోవాలని అన్నారు. పౌష్టికాహారంలో భాగంగా విద్యార్థులకు అందజేసే ఒక్కో గ్రుడ్డు మార్కెట్లో ఏడు రూపాయలకు దొరుకుతుందని, వాటిని అందజేసే పరిస్థితులలో తాము లేమని, కావున ప్రభుత్వమే నిత్యావసర సరుకులు, కోడిగుడ్లు పంపిణీ చేయాలని కోరుతూ మండల విద్యాధికారి వినయ్ కుమార్కి వినతి పత్రం అందజేశారు. ఇతర రాష్ట్రాలలో మధ్యాహ్న భోజన కార్మికులకు అధిక వేతనాలు, అరవై ఐదు సంవత్సరాలు నిండిన కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తున్నారని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న మూడు వేలు కూడా సరిగా రావడం లేదని ఆవేదన చెందారు. ఈ నెల ఇరవై ఆరున తలపెట్టిన చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి మధ్యాహ్న భోజన కార్మికులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
మొత్తం వంట చేసిన పైసలు వచ్చినాయి అంటున్నారు.
శాలరీ వెయ్యి రూపాయలు జనవరి వరకు పుట్టినాయి.
చందుర్తి మండల ఎంఈఓ గారికి, మండల విద్యాధికారి గారికి మార్చి ఇరవై ఆరు తారీఖు నాడు చలో ఇందిరా పార్కు చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం మధ్యాహ్న భోజన కార్మికులు గత ఇరవై మూడు సంవత్సరాల నుండి వాళ్ళు బల్లల్లో పిల్లలకు నాణ్యమైనటువంటి భోజనాన్ని అందిస్తా ఉన్నారు కష్టపడి.
మాట్లాడినాక.
ఈ ప్రభుత్వాలు వాళ్ళను శ్రమను దోపిడీ చేస్తా ఉన్నాయి తప్ప వాళ్ళ కనీస వేతనాలు అమలు కావడం లేదు. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం లేదు, వాళ్ళకు డ్రెస్ కోడ్ లేదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పదివేల రూపాయల జీతాన్ని ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు అమలు చేయకుండా కాలయాపన చేస్తా ఉన్నది. ఇలా ప్రభుత్వం కోడిగుడ్డు సమస్య ఇలా గత ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది. ఈ కోడిగుడ్డు బయట మార్కెట్లో ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు దొరుకుతా ఉన్నది. ఒక్క రూపాయి పెంచి మేము కోడిగుడ్డుకు పెంచినామని చెప్పి గవర్నమెంట్ చెప్పుకుంటా ఉన్నది. అది ఉట్టిదే. ఖచ్చితంగా కోడిగుడ్డు గవర్నమెంటే సప్లై చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేసి మాకు పదివేల రూపాయల జీతాన్ని ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం మార్చి ఇరవై ఆరో తారీఖు నాడు ఈ మండలంలో ఉన్నటువంటి మిడ్ డే మీల్స్ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతా ఉన్నది. ఈ ప్రభుత్వం కనుక మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే రేపు సమ్మెకి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఇలా వాళ్లకు గ్యాస్ సిలిండర్ సుతం ప్రభుత్వం పంపిణీ చేయాలి. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు గత అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు నిండిన కార్మికులందరికీ కర్ణాటకలో రిటైర్మెంట్ బెనిఫిట్ గా నలభై వేలు ఇస్తా ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో రూపాయి లేదు.
ఇలా కేరళలో పదిహేను వేల రూపాయల జీతం ఇస్తా ఉన్నది ప్రభుత్వం ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు. తమిళనాడులో ఎనిమిది వేల రూపాయల జీతం ఇస్తా ఉన్నారు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు తెలంగాణలో ఇచ్చే మూడు వేలు, ఆ మూడు వేల రూపాయల సుతం ఇలా నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటినాయి. ఇలా ఒక విద్యార్థికి ముప్పై రూపాయలు ఇస్తే తప్ప వంట చేయలేనటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ ప్రభుత్వం ఒక విద్యార్థికి ముప్పై రూపాయలు చెల్లించాలి, లేదా ఇలా నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని మండలంలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులంతా జయప్రదం చేయాలని చెప్పి.